Hi friends, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మేము చూడండి ఎక్కడున్నాం, గులాబీ తోట అనమాట. మొత్తం మొగ్గలు చూడండి, అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే మొత్తం పింక్ అండ్ రెడ్, ఆల్మోస్ట్ పింకే ఉన్నాయి, కొంచెం రెడ్డిష్ కలర్ మిక్స్ అయ్యి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంతకు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇంట్లో ఫుడ్ తిని తిని బోర్ కొట్టింది మాకు, అందుకోసమని కుక్ చేసుకొని ఇంట్లో అవుటింగ్కి వచ్చాము నంది హిల్స్ సైడ్. అసలు ఈ గులాబీ తోటలు చూడండి, అసలు ఎన్ని పూలు, ఇంకా విచ్చలేదు, అన్ని మొగ్గలుగానే ఉన్నాయి. చిన్న చిన్న గులాబీలు అన్నమాట ఇవి, మొత్తం గులాబీ తోటే. ఈ గులాబీ తోటలో ఆకుకూరలు ఉన్నాయి. తెలుగులో ఏమంటారో తెలియదు కానీ తెలుగులో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. మేమైతే బడి గోల్కి బాజీ, చోటి గోల్కి బాజీ అంటాము. పాయలాకు, పాయలాకు అంట, పెద్ద పాయలాకు అమ్మి, పెద్ద పాయలాకు చిన్న పాయలాకు రెండు ఉన్నాయి. రెండు పప్పులోకి పప్పులో వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మా మామ వాళ్ళ కొడుకు వీడియో తీస్తున్నానని సిగ్గుపడి పారిపోతూ ఉన్నాడు అనమాట. చెట్టు నిండా పూలే, అన్నీ విచ్చితే ఇంకా కలర్ఫుల్. ఇదంతా గులాబీ తోటే ఫ్రెండ్స్. ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంది, అందుకోసమని మీకు సరిగ్గా కనిపించట్లేదు, కొంచెం దగ్గరుంటేనే కనిపిస్తున్నాయి. అసలు ఈ చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలాంటి ఒక తోటలో ఇల్లుండి ఇల్లుంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ విచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ గులాబీ చెట్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అటు సైడ్ ఉన్నవి మాత్రం కొంచెం వాడిపోయినట్టు, ఆకులు లేవన్నమాట. ఇవన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కొన్నిటికైతే చెట్టు నిండా మొగ్గలు. మా లాంగ్వేజ్లో గోల్కి బాజీ, పెద్ద గోల్కి బాజీ అంటాము, బడా గోల్కి బాజీ అంటాము. చిన్నది కూడా ఉంది, ఇది పప్పులో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ ఆకు కోసుకుంటుంటే మా హస్బెండ్ చూడండి మునగాకు కోసుకుంటున్నారు. ఒక నిమిషం.
ఈ మునగాకు అనేది మామూలుగా మార్కెట్స్లో అమ్ముతున్నారు, కానీ కొంచెం చిన్న చిన్న కట్టలు అంటారు కదా, అవి ఒక్కరికి కూడా సరిపోవు అనమాట. అవి ఉడికితే కాస్ట్ మాత్రం హై రేంజ్లో చెప్తారు. ఇట్లా మనం న్యాచురల్గా దొరికిందనమాట ఇక్కడ మాకు. చూడండి ఎట్లా కోస్తున్నారో. మున్ మునగాకంటే అంత ఇష్టము మా హస్బెండ్కి. ఆయన ఎవరైనా వస్తారేమో, ఎవరైనా ఏమన్నా అంటారేమో అని చెప్పి కోసుకుంటూ ఉన్నారు. బట్ అక్కడ ఎవరు ఏమనరంట, ఎందుకంటే ఇంతకు ముందే మా మామ వాళ్ళు వచ్చి వెళ్ళారు అక్కడికి. కోసుకుంటుంటే కోసుకోండి అని చెప్పి వాళ్ళే తుంచి ఇచ్చేవాళ్ళంట. ఇక్కడ వచ్చేసి బయటికి వస్తే మా పాప అంత బుద్ధిమంతురాలు ఇంకొకరు ఉండరు. బయటికి వస్తే తన ఫుడ్ తనే తింటుంది, ఆడుకుంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా సతాయించదనమాట. ఇక్కడ వచ్చేసి మేము చపాతీ అండ్ చికెన్ కర్రీ మేము అంటే మా అమ్మ నేను కలిపి చేసుకొచ్చింది చపాతి, చికెన్ కర్రీ అండ్ పులిహోర. మా మామ మా అత్త తీసుకొచ్చింది బగారా రైస్, గోంగూర పచ్చడి అండ్ ఎగ్స్. ఈ త్రీ ఐటమ్స్ వాళ్ళవి, టూ ఐటమ్స్ ఈ త్రీ ఐటమ్స్ మావి. ఎందుకంటే ఒక్కరే ఇన్ని చేయలేరు కాబట్టి ఓకే మీరు ఇది చేయండి మీరు ఇది చేయండి అని చెప్పి మేము చెప్పుకొని చేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మంచిగా ఫస్ట్ ఏం చేయలేదు, వెళ్ళాము, ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని కొంచెం నేను కోసిన కొంచెం ఆకుకూర చూపించాను కదా అది, అండ్ ప్లస్ మునగాకు. ఈ మునగాకు కొంచెమే కోసారు మా హస్బెండ్, ఎవరైనా ఏమన్నా అంటారని చెప్పేసి. ఇవి మేము ప్రస్తుతానికి చేసింది. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. అప్పటికే ఆకలేస్తూ ఉన్నది. ఇంకా అది మొత్తం తిరిగేసరికి twelve thirty one o'clock అయింది. ఇంకా తినేసి తిరుగుదాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యి అందరము కూర్చొని తింటున్నాము. ఇవి మా food items: pulihora, chapati and bagara rice, ఇది గోంగూర పచ్చడి. మా మామ అత్త అయితే బగారా రైస్ ఒక క్యారేజ్ ఫుల్ క్యారేజ్ మొత్తం తీసుకొచ్చారు. ఎగ్స్ ఎగ్స్ ఆల్రెడీ తినేసామన్నమాట. నేను ఫుడ్ ఫస్ట్ వీడియో తీసుకుందాం అనుకుంటాను కానీ తినడంలో మర్చిపోతాను. ఫైనల్గా ఎట్లాగట్లా కొంచెం ఉండేసరికి గుర్తొచ్చిందనమాట. ఓకే ఓకే నేను వీడియో తీసుకుంటానని చెప్పి కొంచెం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అందరం తింటూ ఉన్నాము. నెక్స్ట్ మా హస్బెండ్ కూల్ డ్రింక్ తీసుకురావడానికి వెళ్ళారు. అంటే ఒక విలేజ్ ఉంది దగ్గరలోనే, ఒక two to three minutes time అంతే విలేజ్. అక్కడికి వెళ్తే అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట, టెంపుల్ అవన్నీ ఉన్నాయి అక్కడ. ఈ ప్లేస్కి వెళ్తే చాలా పీస్ఫుల్గా అనిపించింది. రోజు ఇంట్లోనే ఇంట్లోనే ఉండి ఎప్పుడైనా వెళ్తాము, వెళ్తే షాపింగ్ మాల్స్కి అట్లా వెళ్తాము. ఇట్లా మైండ్ రీఫ్రెషింగ్ థింగ్ అనమాట ఇది. నా ప్రెగ్నెన్సీలో నేను వెళ్ళిన ఫస్ట్ అవుటింగ్ ఇది. ఇంకా అవుటింగ్ అనేది ఇదే లాస్ట్ కూడా అవ్వచ్చు, ఎందుకంటే ఫుల్ ఆఫ్ బాడీ పెయిన్స్ వచ్చేసాయి అనమాట. చాలా దగ్గరే సిటీకి, మేము ఉండే ప్లేస్కి అక్కడికి వన్ అవర్ కూడా పట్టలేదన్నమాట. బట్ చూడాలి, సెవెంత్ మంత్లో వెళ్ళాను నేను. Seventh month half of seventh month అయిపోయింది అప్పటికి. బట్ బ్యాక్ పెయిన్ ఉంది నాకు ఫుల్గా, అందుకోసమని నేను జర్నీస్ చేయలేను. ఇక్కడ వచ్చేసి మా మామ అండ్ మా నాన్న కార్ను ఒకసారి డ్రైవ్ చేసి చూశారనమాట. ఇక్కడ వచ్చేసి ఇలాంటి ప్రయోగాలే మనం చేయకూడదు, కానీ మనం ఊరుకుంటామా? ఇక్కడ ఒక ట్రాక్టర్ ఉంటే మందు కొట్టేది, అది ఎక్కేసి ఏదో బటన్ నొక్కాను అనమాట. అది నొక్కితే అది ఆన్ అయింది. నేను అక్కడి నుంచి దిగలేని పరిస్థితి. అది కానీ స్టార్ట్ అయ్యి ఉంటే నా పరిస్థితి ఏంటో. ఇలాంటివే మనం చేయకూడదన్నమాట కొన్ని కొన్ని, బట్ అవి ఫ్లోలో అట్లా అయిపోతూ ఉంటాయి. ఇది తిన్న తర్వాత కొంచెం రిలాక్స్ అవుతూ ఉన్నాము అందరము.
అప్పుడు తిరిగేటప్పుడు మనకు బాగానే ఉంటుంది, కానీ వ్యూ చూడ్డానికి మనసు మొత్తం ప్రశాంతంగా ఫీల్ అవుతాము. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది అనమాట మనకి అసలైన సినిమా. ఇక్కడ చూడండి, మా మమ్మీ కొంచెమే మునగా ఉందని చెప్పి ఇంకొంచెం కోసింది. అండ్ ఒక రో మొత్తం విచ్చిన పూలు ఉన్నాయన్నమాట, అవి కోసుకుంటున్నాము. నేను ఇక్కడ వచ్చేసి చిన్న పాయలాకు, ఇది చిన్న పాయలాకు అంటారు, పప్పులోకి చాలా బాగుంటుంది. ఇప్పటికే మూడు సార్లు చెప్పినట్టున్నాను పప్పులోకి బాగుంటుంది పప్పులోకి బాగుంటుంది అని చెప్పేసి. తీసుకొచ్చిన వెంటనే మేము చేసిన పని పప్పు చేసుకొని తినడం అన్నమాట. అసలు చాలా ఇయర్స్ అయిపోయింది, ఇది మా తోటలోనే దొరికేది, ఇప్పుడు అసలు ఎక్కడా దొరకట్లేదు. అక్కడ చూడంగానే మా ఆనందం చూడాలి. మా తమ్ముడు ఉండుంటే రోజు చేసి పెట్టినా తినేవాడు పప్పు. పాపం ఇప్పుడు తను యుఎస్ఏలో యుఎస్ఏలో ఉండి ఇవన్నీ మిస్ అవుతూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పెద్ద పాయలాకు అనమాట. ఫస్ట్ చిన్నది, తర్వాత పెద్దది, రెండు పప్పులోకే బాగుంటాయి. మీకేమన్నా ఇంకా ఏమన్నా కర్రీస్ తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము చిన్నప్పటి నుంచి ఈ ఆకుకూరలు పప్పులోనే వేసుకొని గట్టిపప్పు చేసుకొని తినేవాళ్ళము. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు స్టంట్లు ఎక్కువైపోయాయి అనమాట. కింద కూర్చోవడము, వంగడము, లెగవడము, జర్నీ చేయడము. అండ్ దీని తర్వాత మేము చింతకాయ చెట్లు, చింతకాయలే కదా, చింతకాయల చెట్ల దగ్గరికి వెళ్ళి అవి కోయడము. ఒళ్ళు మొత్తం గుల్ల అయిపోతుంది అంటారు కదా, అట్లా అయిపోయింది అనమాట. మా మమ్మీ చూడండి ఇక్కడ అవేంటి కంది అవి ఉన్నాయి, కంది చిక్కుడుకాయలు అవన్నీ ఉంటే అవన్నీ కోసుకుంటూ ఉంది అక్కడ. వీడు వీడియో తీస్తున్నానని ఎంత సిగ్గుపడుతున్నాడంటే అంత సిగ్గుపడుతున్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి అరటి తోట, అవి ఆకులు కోసుకొని వద్దామా అనుకున్నాం కానీ అవి చినిగిపోతాయని చెప్పి కోసుకోలేదు. ఇక్కడ వచ్చేసి మన ఆడవాళ్ళకు ఊరుకుంటాయా అన్ని గులాబీ చెట్లు చూసిన తర్వాత కొమ్మ నాటుదాం బతికిద్దేమో అని చెప్పి ఇంత పెద్ద తోటలో ఒక్క కొమ్మ నరికితే ఏం కాదని చెప్పి ఒక్క ట్రై చేస్తున్నాము. ఒక ట్రై చేసి నాటాము తీసుకొచ్చి. ప్రస్తుతానికైతే ఎండిపోయింది, నీళ్లు పోస్తూ ఉంటే ఇగురొస్తుంది అని చెప్పారు. పూలు లేనిది కోద్దాం అనుకుంటే అన్నిటికీ చెట్టు నిండా అన్నీ పూ మొగ్గలే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా మా ప్యాకింగ్ అయితే అయిపోయింది. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఒక దారిలో చామంతి చెట్ల తోట ఉంది. ఆ చామంతి చెట్ల తోటలో ఇక్కడ చింత చెట్టు ఉందన్నమాట. అసలు ఎన్ని చింతకాయలు ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. మా మమ్మీ చూడండి ఎన్ని కోసిందో, అంటే మా మమ్మీ ఒక్కటే అన్ని కోసిందని కాదు, కోసినవన్నీ దాంట్లో వేసాము. నాకు అప్పటికే నాకు నడుములు పట్టేసినాయి. జస్ట్ వీడియో పర్పస్ కోసము నేను ఇక్కడ ఒక్క అక్కడ చిన్నగా కింద కనిపిస్తూ ఉంటే అవి కోసి తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చానమాట. చూడండి అసలు చెట్టు నిండా కాయలే. అవన్నీ ఒక ఫోర్ కేజెస్ వరకు అయ్యాయి. మేము అన్నీ కోసుకొని చింతకాయ తొక్కు పెట్టుకున్నాము ఇంటికి తీసుకొచ్చి. ఇక్కడ చూడండి అసలు ఇది చామంతి తోట. అసలు మనకి కానీ ఒక ఇల్లుండి ఇంత స్థలం ఉంటే నేను చేసే ఫస్ట్ పని కూడా ఇదే, మంచిగా చెట్లు పెంచుకోవడము. కానీ మనకి అంత ఉండదు కాబట్టి చూసి ఆనందపడాలంతే. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే, అయితే ఈ పూలు ఏంటంటే వదిలేశారనమాట, అంటే కొయ్యట్లేదు ప్రస్తుతానికి, వాళ్ళు ఎండిపోయి ఉన్నాయి. కొన్ని మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మాకైతే ఈ అవుటింగ్లో చాలా పీస్ఫుల్నెస్ దొరికిందనమాట. దాంతోపాటు కొన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరికాయి. ఇక్కడ వచ్చేసి మా పాప గోల్ ఏంటంటే, ఇంటికి వెళ్ళే ముందు నేను ఒకసారి కార్ మీద కూర్చుంటాను, కార్ మీద కూర్చుంటాను అని చెప్పి కూర్చుంటుంది. తను కూడా పిల్లలు ఉండడంతో చాలా ఎంజాయ్ చేసింది, అదొక హ్యాపీనెస్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి మా మొఖాలు, నా ముఖం చూడండి ఎస్పెషల్లీ ఉబ్బిపోయింది మొత్తం. అంటే అప్పటికే నా పని అయిపోయిందనమాట. అంటే ఎప్పుడు వెళ్ళలేదు కదా ప్రెగ్నెన్సీలో, ఈ ఈ జర్నీస్ ఇవన్నీ చేయలేదు, ఇదే first outing. I think last కూడా ఇదే అవ్వచ్చు ఏమో తెలీదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మాకు ఇది దొరికింది, కొనుక్కుందనమాట దబ్బకాయ, ఎప్పుడు టేస్ట్ చేయలేదని చెప్పి తీసుకున్నాము. అండ్ ఈ జర్నీలో మాకు వచ్చేసి దొరికినవి చింతకాయలు అండ్ ఉసిరికాయలు, చామంతి పూలు, గులాబీ పూలు, మునగాకు అండ్ చిన్నపాయలాకు, పెద్దపాయలాకు, చిక్కుడుకాయలు, కంది. అండ్ ఇంకా స్పెషల్గా ఏమైనా దొరికినాయా అంటే ఇవే అండి. ఇంకా గులాబీ మొక్క ఒకటి తీసుకున్నాము. ఈ జర్నీలో మాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ వచ్చింది. అండ్ నాకైతే మైండ్ మొత్తం ఫ్రెష్గా రీఫ్రెషింగ్గా అనిపించింది అనమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి బయటికి వెళ్ళింది చాలా మంచిగా అనిపించింది. ప్రెగ్నెన్సీలో ఇలాంటి అవుటింగ్స్ మన హెల్త్ సపోర్ట్ చేస్తేనే ఇలాంటి అవుటింగ్స్ పెట్టుకోవాలి. నా హెల్త్ సపోర్ట్ చేసింది. అండ్ వచ్చేటప్పుడు ఎవరికైనా నార్ నార్మల్ పర్సన్స్కైనా మార్నింగ్ టు ఈవినింగ్ బయట ఉంటే ఆ బాడీ పెయిన్స్, ఆ టైర్డ్నెస్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ లేడీస్కి ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళు ఇంకొంచెం కేరింగ్ తీసుకోవాలి. వాటర్ బాటిల్, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, డీహైడ్రేట్ అవ్వకుండా బాడీని చూసుకుంటూ ఉండాలన్నమాట. నేను అదొకటి చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching friends.